నిత్య యవ్వనంగా ఉండాలంటే పాటించవలసిన ఆరోగ్య సూత్రాలు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః అని ఒక చిన్న కామెంట్ పెట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటే అప్పుడు నూతన ఉత్సాహంతో యంగగా కనిపిస్తారు. చాలామంది పెద్ద వయసు అయినప్పటికీ వారు వయసు కంటే చిన్నగా చాలా యాక్టివ్గా కనిపిస్తారు. అయితే వారు అలా ఎందుకు ఉన్నారు? వారిలా మిగతా వారు ఎందుకు ఉండలేకపోతున్నారు అంటే వారి జీవన విధానమే అని చెబుతున్నారు వైద్య నిపుణులు. శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉంటే ఆనందంగా జీవించవచ్చని, ఆయుష్ కూడా పెరుగుతుందని వైద్య నిపుణులు చెబుతున్నారు. అయితే ఆయుష్ను పెంచే ఆరోగ్య సూత్రాలను ఇప్పుడు మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ప్రతి ఒక్కరూ ఆరోగ్యంగా నిత్య యవ్వనంగా ఉండాలని అనుకుంటారు. నిత్య యవ్వనంగా కనపడాలని మీరు కూడా అనుకుంటే వీటిని పాటించండి. వీటిని కనుక మీరు రోజు పాటించారంటే ఖచ్చితంగా ఆరోగ్యంగా ఉండొచ్చు, నిత్య యవ్వనంగా ఉండొచ్చు. సూర్యోదయానికి ముందే నిద్ర లేచేందుకు ప్రయత్నించండి. ఉదయం నిద్ర లేవగానే పడగడుపున రెండో లేదు మూడు గ్లాసులు గోరువెచ్చని మంచినీటిని సేవించండి. ఉదయం సూర్యుడిని చూడండి. ఆ మొదటి కిరణం మన శరీరానికి కాదు, మన మానసిక స్థితికి శక్తికి ఇస్తుంది. కనీసం రోజు పది నిమిషాలు ఎండలో ఉండండి. దాన్ని చూసిన కళ్ళు కూడా సంతోషిస్తాయి. ప్రతిరోజు ఉదయం పదిహేను నిమిషాల పాటు యోగా ఆసనాలు లేదా వ్యాయామం చేయండి. రోజుకి ఒక యాపిల్ తింటే డాక్టర్ దగ్గరికి వెళ్ళే అవసరం ఉండదు. రోజుకి ఒక తులసి ఆకు తింటే క్యాన్సర్ రాకుండా కాపాడుతుంది. రోజుకి ఒక గ్లాసు నిమ్మకాయ రసం తాగితే శరీరంలో కొవ్వును తీసేస్తుంది. రోజుకి ఒక కప్పు పాలు తాగితే ఎముకలను దృఢంగా ఉంచుతుంది. రోజుకి మూడు లీటర్ల నీరు తాగితే రోగాలు దరిచేరవు. త్రాగునీటిలో కాస్త సోంపు కలిపి తాగినట్లయితే శరీరంలోని అధిక బరువును తగ్గిస్తుంది. నీళ్లల్లో నానబెట్టిన ఎండు ఖర్జూరాలను పడగడుపున రోజు మూడు తింటే కొవ్వు కరిగిస్తుంది, ఎముకలను దృఢపరుస్తుంది, నాడీ వ్యవస్థను బలోపేతం చేస్తుంది, రక్తాన్ని శుద్ధి చేస్తుంది, శరీరానికి కావలసిన ఐరన్ను అందిస్తుంది. కేవలం రెండు అరటిపళ్ళు తింటే తొంభై నిమిషాల పాటు వ్యాయామం చేయగలిగే అంత శక్తి వస్తుంది. నిద్రపోయే ముందు కీరాదోసకాయలు తింటే ఉదయం లేచేటప్పుడు ఎంతో రిఫ్రెష్గా ఉంటుంది, ఎలాంటి తలనొప్పి ఉండదు. ఆహారంలో వెల్లుల్లి క్రమం తప్పకుండా వాడేవారికి ఎప్పటికీ ఎముకల బలం తగ్గదు. రెండు పూటలా పచ్చి ఉల్లిపాయని మజ్జిగ అన్నంలో వేసుకొని తినేవారు నిత్యం ఆరోగ్యంగా ఉంటారు. రెండు పూటలా ధనియాలు కషాయం తాగుతుంటే మూత్రంలో వీర్యం పోవడం ఆగిపోతుంది. నిప్పులపై కొద్దిగా వాము వేసి ఆ పొగను పీల్చుకుంటే జలుబు పూర్తిగా తగ్గిపోతుంది. ప్రతిరోజు భోజనం తరువాత కొద్దిగా బెల్లం తినడం వల్ల జీర్ణశక్తి పెరగడమే కాకుండా రక్తం వృద్ధి చెందుతుంది. వారానికి రెండు లేదా మూడు సార్లు బీట్రూట్ను తినడం వల్ల శరీరంలో కొత్త రక్తం ఉత్పత్తి అవుతుంది. ప్రతిరోజు నీళ్ళల్లో తులసి ఆకులు వేసుకొని తాగితే గొంతు ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. పెద్ద ఉల్లిపాయ ఉప్పు కలిపి నూరి దాన్ని పంటికి వేసి రుద్దితే పండ్ల వెంట కార్యరక్తం ఆగిపోతుంది. రోజు రెండు అంజీర పండ్లను భోజనానికి ముందు తింటే రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయి పెరుగుతుంది.
అల్లం రసంలో కాస్త తేనె కలిపి తిన్నట్లయితే రక్తంను శుభ్రపరచును. తినే ఆహారంలో కాస్త ఎక్కువగా ఉల్లిపాయలు, వెల్లుల్లి కలిపి తిన్నట్లయితే శరీరంలోని కొవ్వును కరుగుతుంది. పల్లీలు, బెల్లం కలిపి తింటే రక్తం శుద్ధి అవుతుంది మరియు రక్తహీనత సమస్య తొలగిపోతుంది. ఉప్పు ఎక్కువగా తీసుకోవడం వల్ల గుండె జబ్బులు, పక్షవాతం, కిడ్నీలో రాళ్ళు, ఎముకలు పట్టుతత్వం కోల్పోవడం, ఊబకాయం వంటి సమస్యలు వేధిస్తాయి. ఉసిరి లేదా త్రిఫలాలతో కూడుకున్న నీటిని సేవించండి. వారానికి ఓ రోజు ఉపవాసం ఉండేందుకు ప్రయత్నించండి. ఉపవాసం ఉన్న రోజులు కేవలం నీటిని లేదా పండ్లను మాత్రమే సేవించండి. మీరు తీసుకున్న భోజనంలో పులుపు, మిర్చి మసాలాలు, చక్కెర, వేపుడు పదార్థాలను దూరంగా ఉంచండి. భోజనం చేసే సమయంలో మౌనంగా భుజించండి. మీ ఆహారంలో పండ్లు, కూరగాయలు, పప్పు దినుసులు ఉండేలా చూసుకోండి. మొలకెత్తిన గింజలు తరచూ తీసుకునేందుకు ప్రయత్నించండి. ఉదయం, రాత్రి పడుకునే ముందు తప్పనిసరిగా పళ్ళు తోముకోవాలి. సమయానుసారం భోజనం చేయాలి. రాత్రి ఆలస్యంగా భోజనం చేయకండి. రాత్రి ఎక్కువసేపు మేలుకోకండి. దీంతో ఆరోగ్యం పాడవడమే కాకుండా ఉదయం ఆలస్యంగా నిద్రలేచే అవకాశాలు ఎక్కువ. పైగా మరుసటి రోజు చేయాల్సిన పనులు ఆలస్యంగానే ప్రారంభమవుతాయి. మానసికంగా ఒత్తిడి పెరిగితే పలు జబ్బులకు ఆహ్వానం పలికినట్లు అవుతుంది. ఒత్తిడిగా నడిపించేందుకు నీకు ఇష్టమైన సంగీతం లేదా పుస్తక పఠనం చేస్తే చాలా మంచిది. పొద్దున్న పళ్ళు శుభ్రం చేసుకున్న తర్వాత ఒక చిన్న స్పూన్ తేనె, రెండు చిటికలు దాల్చిన చెక్క పొడి వేళ్ళ నీళ్ళలో కలుపుకొని రెండు మూడు స్పూన్లు పుక్కలించినట్లయితే నోటి దుర్వాసన తగ్గుతుంది. రోజు ఉదయం, రాత్రి ఒక చిన్న స్పూన్ తేనె, అంతే ప్రమాణంలో దాల్చిన చెక్క పొడి క్రమం తప్పకుండా సేవిస్తే వినికిడి లోపం తగ్గుతుంది. ఒక గ్లాసు నీళ్ళల్లో ఒక స్పూన్ తేనె, దానిపై కొంచెం దాల్చిన చెక్క పొడి చల్లి పరగడుపున మరియు మధ్యాహ్నం మూడు గంటలకు తీసుకుంటే త్వరగా అలసిపో అలసిపోవుట నుంచి ఉపశమనం పొందవచ్చు. ఒక కప్పు నీళ్ళల్లో అర స్పూన్ దాల్చిన చెక్క పొడి వేసి మరిగించిన తర్వాత అందులో ఒక స్పూన్ తేనె కలిపి ఉదయం అల్పాహారానికి ముందు, రాత్రి నిద్రకు ఉపక్రమించే ముందు తీసుకోవాలి. ఇలా క్రమం తప్పకుండా సేవిస్తే అధిక బరువును నియంత్రించి మరింత కొవ్వు చేరకుండా ఉంటుంది. గజ్జి, చెడుము, తామర తదితర చర్మ వ్యాధులకు తేనె, దాల్చిన చెక్క పొడి సమపాలల్లో కలుపుకొని పట్టించాలి. ఇది దివ్యంగా పనిచేస్తుంది. మూడు స్పూన్లు తేనె, ఒక స్పూన్ దాల్చిన చెక్క పొడి పేస్ట్ లాగా కలుపుకొని రాత్రిపూట మొటిమలకి పట్టించండి. మర్నాడు ఉదయం వేడి నీళ్లతో కడుక్కోవాలి. ఇలా రెండు వారాల పాటు ఆచరిస్తే మొటిమలు మాయమవుతాయి. ఒక పెద్ద స్పూన్ దాల్చిన చెక్క పొడి, ఒక చిన్న స్పూన్ తేనె కలుపుకొని తాగితే ఉదర సంబంధిత సమస్యలు, గ్యాస్ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఒక పెద్ద స్పూన్ తేనె, పావు చిన్న స్పూన్ దాల్చిన చెక్క పొడి కలుపుకొని మూడు రోజులు సేవిస్తే జలుబు, దగ్గు తగ్గుతుంది. మూత్రపిండాలలో రాళ్ళు పోవడానికి ఉలవచారు, దానిమ్మ పండు గింజలు కలిపి తినాలి.
తులసి ఆకు రసం తేనె కలిపి తీసుకోవాలి. పుచ్చకాయ తిన్నా కూడా మూత్రపిండాలలో రాళ్ళు కరుగుతాయి. లివర్ సమస్య ఉన్నవాళ్ళు వేడి నీళ్ళలో తులసి ఆకులు కడిగి తినవలెను. అది అజీర్ణమును, కడుపు నొప్పిని కూడా నివారించును. ఇది మలేరియాకు, తలనొప్పికి కూడా మంచి ఔషధము. అనాస పండు తినడం వల్ల జీర్ణ వ్యవస్థ మెరుగుపడుతుంది. ఇది కీళ్ళవాపుల నివారిణి. ఈ పండు తినడం వల్ల చర్మ వ్యాధులు కూడా రావు. ఈ అనాస పండు రక్తపోటు రాకుండా గుండె వేగాన్ని నియంత్రిస్తుంది. పులిపిర్లను నిర్మూలించాలంటే అరటిపండు తొక్క లోపల భాగం పురిపిర్ల మీద పెట్టి కదలకుండా ప్లాస్టర్లు అతికించినచో క్రమంగా తగ్గుతాయి. అరటిపండులోని అధిక పీచు పదార్థం వల్ల మలబద్ధకాన్ని నివారించవచ్చు. దీన్ని ప్రతిరోజు ఏదో ఒక సమయంలో తినడం వల్ల మెదడుకి చురుకుదనం పెరుగుతుంది. ముఖ్యంగా విద్యార్థుల్లో గ్రహణ శక్తిని పెంపొందిస్తుంది. ఛాతీలో మంటను తగ్గిస్తుంది. దోమకాటు వల్ల వచ్చే వాపు మంటను అరటిపండు తొక్క లోపల భాగంతో రుద్దితే తక్షణమే ఉపశమనం కలుగుతుంది. ఒత్తిడి తగ్గించేందుకు భోజనం చేశాక విరామ సమయంలో చిరుతిండిగా అరటిపండును తీసుకుంటే ప్రయోజనం ఉంటుంది. క్రమం తప్పకుండా ఈ పండును తినేవారికి పక్షవాతం లాంటి వ్యాధులు వచ్చే అవకాశం తక్కువగా ఉంటుంది. సొంటి అనగా ఎండబెట్టిన ఇది ఆరోగ్యానికి చాలా మంచిది. ఆకలి కలిగిస్తుంది. జలుబు జ్వరాలకు, కడుపులో గడబిడకు మంచి ఔషధం. ఈ సొంటిలో వేసుకుని తాగితే వెంటనే పనిచేస్తుంది. లేదా పొడి చేసి అన్నంలో కలుపుకొని తినాలి. అజీర్ణానికి కూడా బాగా పనిచేస్తుంది. సొంటి యాభై గ్రాములు, కందిపప్పు రెండు స్పూన్లు, పెసరపప్పు రెండు స్పూన్లు, శనగపప్పు రెండు స్పూన్లు, ధనియాలు రెండు స్పూన్లు, నెయ్యి నాలుగు స్పూన్లు, ఉప్పు తగినంత. రెండు స్పూన్లు నెయ్యి వేడి చేసి ధనియాల పప్పులన్నీ విడివిడిగా వేయించాలి. మిగతా నెయ్యిలో సొంటి చిన్న ముక్కలుగా చేసి రంగు మారే వరకు వేయించాలి. చల్లారాక అన్నీ కలిపి తగినంత ఉప్పు వేసి గ్రైండర్లో పొడి చేసుకోవాలి. ఈ పొడిని ఒక గాజు సీసాలో తడికి తగలకుండా వేసి భద్రపరచుకోవాలి. రక్తపోటు నివారణకు ఒక స్పూన్ తేనె, ఒక స్పూన్ అల్లం రసం, ఒక స్పూన్ వెల్లుల్లి రసం కలిపి రోజుకు రెండుసార్లు సేవించవలెను. ఆస్తమా అదుపులో ఉండాలంటే దాల్చిన చెక్క పొడి ఒక స్పూన్ తేనె కలిపి సేవించవలెను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.